ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. మనము మన సంస్కృతి మొదటి అధ్యాయం చైతన్యం. ఆదిలో ఒకే చైతన్యం, కేవలం చైతన్యం ఉన్నది. అది చైతన్యం గనుక దానికి ఎరుక అన్నది ఒక పేరు. అంటే తన ఉనికిని సదా అనుభవిస్తూ నేను ఉన్నాను అన్న స్ఫురణ కలిగి ఉంటుంది అని అర్థం. అది చైతన్యం గనుక ఊహాశక్తి కూడా కలిగి ఉంటుంది. ఊహాశక్తి అంటే ఒకే చైతన్యం అనేక రూపాలు ధరించగల శక్తి అన్నమాట. మన మనస్సునే గమనించండి. ఏదైనా సన్నివేశాన్ని ఊహించుకున్నప్పుడు ఆ సన్నివేశంలోని దేశ కాలాలు, వ్యక్తులు, వాళ్ళ క్రియలు అన్నీ ఆ మనస్సే అవుతుంది. ఆ కల్పిత రూపాలను చూసి అనుభవించే శక్తి కూడా కలిగి ఉంటుంది. దీనిని క్రియాశక్తి లేక కల్పనాశక్తి అంటారు. ఈ శక్తి ఆది చైతన్యానికి లేకపోతే దాని అంశమైన మనకు కూడా ఉండేదే కాదు. అందుకే భగవంతునికి వేదంలో కవి అనే పేరున్నది. కవి కవిత్వాది విరూపం అసృజత్ అంటుంది ఋగ్వేదం. కవి అంటే సృష్టికర్త తన కవితాశక్తితో ఇంత సౌందర్యాన్ని అంతరిక్షంలో నిలిపాడు అని భావం. ఇంత సౌందర్యాన్ని అంటే ఇంత రమ్యమైన సృష్టిని అని అర్థం. అలానే మరొక ఋషి య కవి కావ్యాపురే రూపం ద్వైరివ పుష్పతి అన్నారు. అతడు ఆ కవి తన కవితాశక్తి చేత వివిధ రూపాలను స్వర్గం వలె పోషిస్తాడు అని. మన మనస్సు ఒక సన్నివేశాన్ని ఊహించినప్పుడు ఆ మనస్సే అందులోని వస్తువుల రూపాలనన్నింటినీ ఎలా ధరిస్తుందో అలానే ఆది చైతన్యం ఈ సృష్టిలోని వస్తువులన్నింటి రూపము ధరించింది. అందుకే ఉపనిషత్తులు చెబుతాయి ఆదిలో బ్రహ్మ ఒక్కడే ఉన్నాడని, ఆయన తాను అనేకం అవ్వాలని తలచాడని, అందువలన బహుధా అయ్యాడని. తైత్తిరీయోపనిషత్తు యజుర్వేదంలోనిది ఇలా చెబుతుంది. సో కామయత బహుశ్యాం ప్రజాయే ఏతి సతపో తప్యత సతప సతపస్తప్యా ఇదగం సర్వమసృజత్ యదిదం కించ తత్సృష్ట్యాత దేవానుప్రవిశత్ తదనుప్రవిశ్య సచ్చత్ సచ్చ భవత్ నిరుక్తం చ నిర్తుం యదిదం కించ సత్సత్యమిత్యాచక్షతే. అర్థం, అతడు ఇట్లు కోరెను, నేను అనేకమౌగాక, నన్ను నేనే ఉద్భవింపచేసుకుందునుగాక.
అతడు అట్లు తపస్సు చేసెను. తపస్సు చేసి దీనినంతటిని అంటే సృష్టినంతటినీ సృష్టించెను. దానిని సృష్టించుటతో అందులో ప్రవేశించెను. ప్రవేశించి సత్ సత్యము మరియు నిర్వచించనలవి కానిదియు మొదలుగా గలవన్నీయు అయినది సత్యం, అది చైతన్యం. మనం జైలులో పడ్డట్టు కలగన్నాం అనుకోండి, మన భౌతిక దేహం నిజంగా పట్టు పరుపు మీద పడుకున్నా కలలోని మనకు మాత్రం జైలులోని కటికనేల అందులోని బాధ మాత్రమే అనుభవం అవుతూ అప్పటికదే వాస్తవంగా తోస్తుంది. చూడండి, తిరిగి మెలకువ వస్తే గాని ఆ స్వప్న జగత్తు నిజానికి లేనే లేదని తెల్లవారితే గాని తెలియదు. మన భౌతిక దేహం, దాని అనుభవమైన ఈ భౌతిక ప్రపంచము ఒకేసారి గోచరిస్తాయి. అంటే మనం భౌతిక దేహాన్ని అనుభవించే మానసిక స్థితిలో ఉంటేనే భౌతిక ప్రపంచం మనకు అనుభవము వాస్తవము అవుతుంది. మన మనస్సు స్వప్నదేహాన్ని ధరిస్తే స్వప్న జగత్తు మాత్రమే అనుభవం అవుతుంది. మన స్వప్నదేహానికి స్వప్న జగత్తే భౌతికము వాస్తవము అవుతుంది. అలాగే ఈ జగత్తు దేవుని ఊహ, దేవుని ఊహలలోని దేహాలమే మనం. అటువంటి మనకు దేవుని ఊహారూపమైన ఈ ప్రపంచం వాస్తవం భౌతికము అవుతుంది. మన అనుభవం స్వప్నానికి, నిద్రకు, జాగ్రత్తకు భిన్నమైన మరే స్థితినైనా పొందగలిగితే దానిని అనుసరించి అటువంటి దేహాన్ని, ప్రపంచాన్ని అనుభవిస్తాం. ఎప్పుడైనా మన స్థితి, మన ప్రపంచం యొక్క స్థితి ఆ సమయంలోని మన చైతన్య స్థితి మీద ఆధారపడి ఉంటుంది. వీటినే లోకాలు అంటారు. అయితే మన మనస్సు ఊహల రూపం ధరించినట్లే భగవంతుని చైతన్యం కూడా సృష్టి అనే ఊహల రూపం ధరించింది కదా. ఈ జగత్తే భగవంతుడా అన్నది ప్రశ్న. అదిగాక దైవం లేడా అన్నది ప్రశ్న. మన ఊహలో కానీ స్వప్నంలో కానీ ఒక విశేషం ఉన్నది. మన చైతన్యంలో కొంత భాగమే ఆ ఊహల రూపం ధరించేది. ఒక భాగం మాత్రం ఊహల రూపం ధరించక ఆ ఊహలను ఊహిస్తూ సినిమా చూసినట్లు వాటిని చూస్తూ తాను మాత్రం ఆ చూడడం అనే క్రియ తప్ప మరేమీ చేయక అలానే ఉండిపోతుంది. అందుకే దానిని సాక్షి అంటారు. దాని లక్షణం చూచుట లేక గమనించుట. దానికి రూపం లేదు. అందుచేత దానిని జ్ఞాననేత్రమని, విరూపాక్షమని అంటారు. అలానే భగవంతుడనే మహా చైతన్యంలో కొంత భాగమే సృష్టి రూపం ధరించి మరికొంత భాగం సాక్షీభూతంగా ఉండి దానినంతటిని చూసి అనుభవిస్తుంటుంది.
స్వప్నంలో కానీ ఊహల్లో కానీ ఏదైనా తన్నులాటను ఊహిస్తే ఆ సన్నివేశంలోని దేశ కాల వ్యక్తుల బాహ్య రూపాలు మాత్రమే గాక వారి హృదయాలు, మనస్సులు, వారి ఉద్రేకాలు, వారిలో ఒకరినొకరు చూసుకునే శక్తి రూపాలు మన మనస్సే ధరిస్తుంది. అలానే భగవంతుని ఊహగా జనించిన ప్రపంచంలోని ఊహారూపాలమైన మన హృదయాలలోని ఆవేశాలను సాక్షి మాత్రంగా గమనిస్తుండే మనలోని సాక్షి రూపంలో అంటే మన ద్వారా కూడా దైవమే చూస్తూ సృష్టిని అనుభవిస్తాడు. అంటే వాటిని ఆది చైతన్యమే అనుభవిస్తుంది. అందుకనే భగవంతుణ్ణి సాక్షి అని, సకలభూత హృదయాంతర స్థితుడు అని, విరూపాక్షుడు అని అంటారు. అందుకే వేదము, ఉపనిషత్తులు, భగవద్గీతలో దైవంలోని ఒక భాగమే విశ్వమైందని పాదోస్య విశ్వభూతాని అని చెప్పారు. అంటే అతనిలో ఒక భాగం మాత్రమే విశ్వము, భూతములు అయినది అని అర్థం. ఊహలోని కాలాదులు ఆకాశము కూడా మన మనస్సే అయినట్లు సృష్టిలోని దేశకాలాలు, పంచభూతాలు ఆది చైతన్యమే అయింది. మాయా కల్పిత దేశకాల కల్పన వైచిత్ర చిత్రీకృతం అని దీనినే అన్నారు ఆదిశంకరులు. స్వప్నంలో మనం చూసే వ్యక్తుల రూపాలలోనూ వారి లోపల బయట అంతటా మన చైతన్యమే ఎలా ఉంటుందో అలానే సృష్టికర్త యొక్క కల్పనలమైన మనకు కూడా లోపల బయట అంతటా దైవమను ఆది చైతన్యమే ఉంటుంది. దానినే వేదంలో అంతర్బహిశ్చ తత్సర్వం వ్యాప్య నారాయణ స్థితః అంటే లోపల బయట సర్వత్రా వ్యాపించి నారాయణుడే ఉన్నాడు అన్నారు. ఆ వ్యాపించి ఉన్న దానినే విష్ణువు అన్నారు. ఆదిలోని కేవల చైతన్యం తన భావన చేత అన్ని రూపాలు ధరించి పొందిన ఆనందాన్నే మానవులు కూడా తాత్కాలికంగా కొంతవరకు సాహిత్య సృష్టిలోనూ నృత్యము మొదలైన కళలలోనూ పొందుతారు. కనుకనే రసోవైస రసానుభవ స్వరూపమే భగవంతుడు అన్న ఉపనిషద్వాక్యాన్ని సాహిత్యకారులు తమ సిద్ధాంతానికి మూల ప్రాతిపదికగా తీసుకున్నారు. అలాంటి కళలను చూసి ఆనందించే వారి మనస్సు కూడా అంతసేపు వాటిని సృష్టించేటప్పుడు ఆ కళాకారుడు ఎలాంటి ఆనందం పొందుతాడో అదే ఆనందాన్ని పొందుతుంది. అదే కళ యొక్క సాంఘిక ప్రయోజనం. దివ్యమైన ఈ సృష్టి క్రమాన్ని, అందులోని ఆనందాన్ని మనిషి వాటిలో మచ్చుకు చూస్తాడు. కనుకనే మన ఋషులు కళలన్నింటికీ ఒక దివ్యత్వం, ఆధ్యాత్మిక ప్రయోజనం, దివ్యమైన ఉత్పత్తి కలిగి ఉన్నాయని రాశారు. నృత్యానికి శివుడు, గానానికి సరస్వతి అన్నట్లు.
ఆ సులువెరిగి అట్టి ప్రయోజనం కోసం ఆ కళలను అభ్యసిస్తే అవి దివ్యానుభూతికే దారితీస్తాయి. లేకుంటే పతనానికి, అవినీతికి, తద్వారా జాతి యొక్క పతనానికి దారితీస్తాయి. ఒకే మానసిక శక్తి ఒకడు మహామేధావియో కళాకారుడో శాస్త్రవేత్తో కావడానికి ఉపకరిస్తే మరొకడు దొంగో హంతకుడో పిచ్చివాడో అవడానికి కారణమైనట్లు. ఈ సృష్టిలో పంచభూతాలు, వివిధ వస్తువుల రూపాలన్నీ ఒకే ఆదిశక్తి ధరించింది గనుక మనం ఏ వస్తువును ధ్యానించినా సరి అయిన రీతిన ధ్యానిస్తే ఆ రూపానికి మనకు ఆధారమైన చైతన్యం అంటే దివ్యత్వం మనకు అనుభవం అవుతుంది. యోగశాస్త్రంలో పంచభూతాలలో దేనినైనా తదేకంగా ధ్యానించగలిగితే క్రమంగా యోగపూర్ణత లభిస్తుందన్నారు. అంతేకాదు, ఏ వస్తువును ఏ భావాన్ని ధ్యానించినా అటువంటి దివ్యానుభూతే కలుగుతుందన్నారు. మన ఋషులు ఒక ఇంద్రియాన్నో అవయవాన్నో కూడా తదేకంగా ధ్యానించినా వచ్చే చరమ అనుభవం మాత్రం ఒక్కటేనన్నారు. పంచదారతో చేసినది చిలకైనా మనిషైనా తుపాకైనా పంచదార లక్షణాలు కలిగి ఉండి తీపి అనే అనుభవాన్నే ఇచ్చినట్లు మన ప్రాచీనులు విగ్రహారాధన చేయమని చెప్పడంలో గల రహస్యం ఇదే. సృష్టిలోని ఏ విషయాన్నైనా చివరంటా అన్వేషిస్తే చివరకు తేలేది వాటన్నింటికీ ఆధారమైన ఆ చైతన్యమే. ఈ రహస్యాన్ని గుర్తించారు గనుకనే మన ప్రాచీనులకు ఏ మతాన్నైనా ద్వేషించడం హీనమని అనవసరమని తోచి మహోన్నతమైన సహనం, అన్ని మతాల పట్ల గౌరవము సాధ్యమైనాయి. అలా కాని వారికి వారి దైవం మీద భక్తి కంటే ఇతర మతాల మీద ద్వేషము, అసహనం, విమర్శ ఎక్కువై అసలు దారి తప్పారు. ఈ అధోగతిని తప్పుకున్న ఆ మతాలలోని కొద్దిమంది సర్వమత సామరస్యాన్ని అర్థం చేసుకుని అన్నింటినీ గౌరవించడం ద్వారా ఈ అసహనమూర్తుల విమర్శలకు గురి అవుతున్నారు. సరి అయిన బాట చెప్పిన వారంతా ఆ సమాజాలలో అలాంటి బాధలే ఎదుర్కొన్నారు. అటువంటి అసహనమూర్తుల విమర్శలే ఈ సామరస్యమనే బాట మీద నడిచే పవిత్రమూర్తులకు తమ బాట సరి అయినదని సంతోషంతో గుర్తించి ధైర్యంగా ఆ బాటనే పయనిస్తూ దానినే బోధించుకుంటూ ముందుకు పోవాలని తెలుపుతాయి. అయితే ఈ ఆది చైతన్యాన్ని అలానే పిలవక బ్రహ్మ, విష్ణు, శివ అని ఎందుకు పిలవాలండి? బ్రహ్మ అంటే అంతటా నిండియున్నది అని, విష్ణు అంటే వ్యాపించిందని, శివ అంటే పరిశుద్ధమని అర్థమని తెలుసుకోవాలి. ఆ దేవుణ్ణే చైతన్యమని, శక్తి అని కూడా వ్యవహరించారు ఋషులు. ఈ సమగ్ర రూపాన్ని గుర్తుంచుకొని శివ విష్ణు సహస్రనామాలను శ్రద్ధగా చదువుకుంటే ఇంకా ఎన్నెన్నో విషయాలు తెలుస్తాయి. వాటన్నింటినీ రాయడానికి ఒక జీవితకాలం చాలదు.
సర్వమత సామరస్యాన్ని ఎరిగిన మన మహర్షులు ఏ రూపంలో వారికి సత్యాన్ని గురించిన బోధ లభించినా దానిని పరమసత్యంగానే గౌరవించి ఆహ్వానించగలగడం గొప్ప సంగతి. అందుకే వాళ్ళు అనగలిగారు, ఏకం సత్ విప్రాం బహుదా వదంతి అని. అంటే సత్యం ఒక్కటే, దానిని తెలుసుకున్న వారు అనేకులు, అనేక విధాల దానిని వ్యక్తం చేయవచ్చు అని. కనుకనే వాళ్ళు అనగలిగారు, ఆనో భద్ర క్రతవో యాంతు విశ్వతః, ఉత్తమ భావాలు మాకు సర్వదిశల నుండి వచ్చుగాక అని. అందుకే వారు ప్రార్థించగలిగారు, సర్వే జనా సుఖినో భవంతు, సర్వజనులు సుఖవంతులగుదురుగాక అని. వారి ప్రార్థన మనకు మత ప్రాంతాలకు పరిమితం కాలేదు. ఇందులో ద్వేషానికి సంకుచితత్వానికి తావులేదు. నిజం అన్నదానికి అదొక్కటే విశేషమైన లక్షణం. సంకుచితత్వం, అజ్ఞానము అన్న అంధకారం వైపుగాక నిజం అన్న వెలుగు వైపుకే మా మనస్సును తీసుకుపోవుగాక అన్నదే వారి చరమ ప్రార్థన. ఒకటవ అధ్యాయం సమాప్తం. ఓం సాయిరామ్.